Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ కుటుంబాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రతి సమస్యకు పరిష్కారము యేసు ప్రభు వారు ఆయన ఉన్నాడు. మరి కృంగిపోయేటువంటి పరిస్థితులు మన జీవితంలో వస్తూ ఉంటాయి. వాటన్నిటిలో కూడా ఎవరు కూడా దిగులు చెందమాకండి. మీ కుటుంబాల్లో శుభకార్యాలు దేవుడు చేస్తాడు. మీ కుటుంబాల్లో దేవుడు ఘనమైన కార్యాలు చేస్తాడు, అద్భుతమైన కార్యాలు చేస్తాడు. అలాంటి నిరీక్షణతో ముందుకెళ్ళాలని ఒక దైవ సేవకుడిగా మిమ్మను ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాను. మీ కన్నీటి ప్రతి బాష్పబిందు తుడచడానికే దైవ సేవకులంగా, ఆయన ప్రతినిధులంగా మేమున్నాం. మంచిది ప్రియ స్నేహితులారా, తమ్ముడు చెల్లెళ్ళారా, ఎగ్జామ్స్ రాస్తున్న ప్రియ తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, అందరికీ కూడా మీకు దేవుని దేవుని యొక్క శుభములు మీకు తోడుగా ఉండునుగాక. రండి, ఈ సమయంలో నేటి Hebron calendar వాక్యం దగ్గరికి వస్తాం. నెహెమ్యా గ్రంథం పదో అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని ఆ కింది భాగం, చివరి భాగం, మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. ఈరోజు ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు, ప్రతి సంఘ పెద్ద అందరూ కూడా చేసుకోవాల్సిన ఒక మంచి తీర్మానం ఏంటంటే, మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టాం. కొన్ని సమస్యలు రాగానే సంఘంలో మందిరాలు విడిచిపెట్టేస్తుంటాం. మనుషుల మధ్య సమస్యలు వచ్చినప్పుడు నిజమే, కొన్ని బలహీనతలను బట్టి, కొంత కోపాన్ని బట్టో, అసూయను బట్టో, లేదంటే గర్వాన్ని బట్టో మందిరాలు విడిచిపెడుతూ ఉంటాం. ఇది ఎంత మాత్రం కూడా కరెక్ట్ అయింది కాదు. ఎందుకంటే ఆ దినాల్లో మందిరం కోసమై ప్రాణాలు ఇచ్చారు. మందిరము నిర్మాణం కొరకై తమ జీవితాలు త్యాగం చేశారు. మొన్న నేను వింటున్నాను, ఒక దైవజనుడు ఏ సహవాసమైతే ఏముందిలే కానీ పెంతెకోస్తు మిషన్లో ఒక దైవజనుని గురించి ఒక సహోదరి సాక్ష్యం ఇచ్చింది. అసలు ఆయన పేరు పీటర్ గారు, ఈ మధ్యన చనిపోయారు. ఆయన ఉదయం లేస్తే ఆయన ఆలోచన అంతా నేను దేవుని కొరకు మందిరాలు కట్టాలి అన్న ఆలోచన. ఎందుకంటే చనిపోయేంత లోపు ఎన్నో మందిరాలు కట్టాడంట.
అంటే దేవుని కొరకు నేను ఏదో ఒకటి చేయాలి. మరి మరి మనము కనీసం మనమున్న మందిరాన్ని వదిలిపెడితే ఎప్పుడు మందిరాలు కడతాం? ఎప్పుడు ఆత్మలుగా కట్టగలం? ఎప్పుడు అనేక ఆత్మలను అక్కడికి సిద్ధపరచగలం? కాబట్టి మందిరం పట్ల భారము, ఆసక్తి మనకు అవసరం. బైబిల్ ఎంతోమంది రాజులు ఉన్నప్పటికీ హిజ్కియా ఒక ప్రత్యేకమైన వాడు. అర్థమవుతుందా? హిజ్కియా ఒక ప్రత్యేకమైన వాడు, మందిరాన్ని బాగు చేయించిన వాడు. అందరూ పట్టించుకో పట్టించుకోకుండా పారిపోయినప్పుడు, ఆహారం లేక పారిపోయినప్పుడు హిజ్కియా లాంటి రాజు ఉండడం మంచిదండి. అంటే మందిరం యొక్క క్షేమాన్ని చూసేవారు. మందిరం, ఎందుకంటే మందిరంలో సమృద్ధి ఉంది, మందిరంలో ఆయన సన్నిధిలో ఎంతో క్షేమము మనం చూడగలం. అందరూ అందుకే దేవుని మందిరం అంటే కోరహ కుమారులకు ఎంత ఇష్టం అంటే ఆ మందిరము చూడవలన్న ఆశ వాళ్ళకి. నీ మందిరమునందు నివసించేవారు ధన్యులని ఊరక రాయబడలేదు. కాబట్టి దేవుని యొక్క మందిరము ఎంత ప్రశస్తమైందో, ఎంత ఘనమైందో మనము తెలుసుకోవడం చాలా ముఖ్యం. అందుకే దేవుని మందిరం యొక్క ప్రాముఖ్యత నెహెమ్యా తెలుసుకుని వాడై ఆ మందిరము, మందిరం యొక్క పరిస్థితులు అందరూ కూడా, యాజకులైతేనేమి, నెహెమ్యా అయితేనేమి, ఎవరైతేనేమి, అందుకే ఎనిమిది సంవత్సరాలు కష్టపడి పనిచేశాడు, అక్కడే ఉన్నాడు. తన ఉద్యోగాన్ని వదిలిపెట్టి మనం చేయగలము చెప్పండి? అర్థమైందా? ఏమీ ఆశించకుండా నెహెమ్యా ఎంత చక్కగా దేవుని పని చేశాడు తెలుసా? అక్కడే ఉండి దేవుని యొక్క దేవుని పని చేయట్లో ఎంతో కృషి చేస్తూ వచ్చాడు. యాభై నాలుగు రోజుల్లో ప్రాకారం నిలుపుతూ వచ్చాడు. ఇక దేవుని పని చేయాలంటే ఎంతో ఆసక్తి ఉండాలి మిత్రులారా. ఎందుకు ఆ చెరపట్టబడిన శేషము ఆ దేశం బహుగా శ్రమనుందిందని, ఆ శేషమును ఎంతో ఇబ్బంది పెట్టారని, ఆ గుమ్మాలు అగ్నిచేత కాల్చబడి ప్రాకారములు పడదోష పడదోశారని ఎప్పుడైతే విన్నాడో నెహెమ్యా కొన్ని దినాలు దుఃఖముతో ఉపవాసం ఉన్నాడు. ఆకాశమందలి దేవునికి విజ్ఞాపన చేశాడు. అంటే ఎంత భారం చూడండి. అంటే మనకు ఏదైనా బాగాలేకపోతే నీరసంగా ఉంటాం. ఏదైనా ఇంట్లో సమస్య వచ్చినప్పుడు, చాలా సమస్యగా ఉన్నప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటాం. ఎప్పుడైతే మందిరానికి ఏదో జరిగింది ఏదో జరిగింది అని నెహెమ్యాకు తెలిసిందో, ప్రాకారాలు పడదోయబడి గుమ్మాలు కాల్చబడ్డాయి అని నెహెమ్యాకు ఎప్పుడైతే తెలిసిందో వ్యాధిగ్రస్తుడి వలె మారిపోయాడు. అంటే ఎంత భారం ఉంది. వాళ్ళు అడుగుతున్నారు, నెహెమ్యా నీకు వ్యాధి లేదు కదా, ఎందుకు నీ ముఖం వికారమైంది, నీ హృదయం ఎందుకు దుఃఖములో ఉంది? ఈరోజు ఎవరికి ఉందండి ఈ దుఃఖం? ఎవరికి ఉంది? మందిరాలు పాడైపోతున్నాయి అంటే, మందిరాలు పాడైపోతున్నాయి అంటే ప్రజల వల్లే. మందిరాలోంచి విశ్వాసులు బయటికి వెళ్ళిపోతున్నారు. ఉందా భారం? ఉందా?
ఉందా భారం ఉందా? అనేక మంది ఆ వెళ్ళిపోండి అని చెప్పేవాళ్ళు చాలామంది అయిపోయారు. అయితే ఒకటి చెప్తున్నాను, ఒకవేళ మందిరాల్లో ఏదైనా సమస్యలు వచ్చినాయి పరిష్కరించుకోవాల్సిందే తప్ప అక్కడి నుంచి మనం బయటికి వెళ్ళడానికి వీల్లేదు. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. ఎంతోమంది కష్టపడి ప్రయాసపడి ప్రారంభం నుంచి ఉండి మందిరం యొక్క క్షేమం కొరకై రేయింబగలు కష్టపడి పనిచేసి మందిరాన్ని కట్టి ఉంటారు. వాళ్ళని ఎలగొట్టి ఇంకొకరు వచ్చి ఉంటారు. మరి ఏమి చిత్రమో ఇది అర్థం కాదు. ఆ ప్రారంభం కష్టపడిన వాళ్ళు ఉండరు అక్కడ. ఆ కష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు అక్కడ. ఏమి తెలియని వాళ్ళు వస్తారు, కొత్త తరం వస్తుంది అనమాట. వాళ్ళు పెత్తనం చేస్తుంటారు. మరి ఏం చేద్దాం, అలాంటి దినాల్లోకి వచ్చాం మనం. బలం తెచ్చుకొని పూనుకొని ప్రాణాలు సైతం పోగొట్టుకున్న నెహెమ్యా వారి బృందం ఆ దేవుని మందిరం కొరకై తమ ప్రాణాలు తమ తమ దేహాన్ని అప్పగించుకొని ఆ మంచి కార్యం చేయడానికి బలం తెచ్చుకొని ఎంతోమంది చేత ప్రాణాపాయ పరిస్థితులకు వెళ్ళిన సందర్భాలు లేవా అంటే ఉన్నాయి. మరి ఎవరు ఉండాలి మందిరంలో? వీళ్ళండి. అవును, కాబట్టి చెప్తున్నాను, ఒకవేళ సమస్యలు సన్హెరీబు సన్బల్లటు లాంటి వాళ్ళు రావచ్చు, కానీ ప్రియమైన మిత్రులారా, అలాంటి వారు ఉన్నప్పటికీ కూడా మనం మాత్రం మన దేవుని మందిరాన్ని విడిచిపెట్టడానికి వీల్లేదు. అలాంటి వారు వస్తారు, సన్బల్లటు టోబియా లాంటి వారు. అర్థమైందా? ఏదో చేయాలని వాళ్ళు ఏం చేయలేరు. మనం ఏం చేయాలి? ఒకటే చెప్పాలి, మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. ఎందుకంటే అక్కడే ఆశీర్వాదం ఉంది, అక్కడే జీవం ఉంది, అక్కడే సంతోషం ఉంది, అక్కడే. కాబట్టి ఆ విధంగా దేవుని మందిరం విడిచిపెట్టకున్నట్లు గొప్ప తీర్మానం చేసుకొని ముందుకెళ్దాం గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపకలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చూపిన కృపగా స్తుతిస్తూ మా ప్రియులను, కుటుంబాలను దీవించుము, ఆస్వాదించుము తండ్రి. నిజంగా వారు నీ కొరకై ఎంత చక్కగా జీవిస్తున్నారు ప్రభువా. ఆయన ఎంతోమంది మంచి తీర్మానాలు, నెహెమ్యా లాంటి వారు ఈ భూమి మీద లేకపోలేదు ఉన్నారు ప్రభు. మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టమని చెప్పి ఎంతో చక్కగా నీ కొరకు బతుకుతున్నవారు ప్రభువా. నీ మందిరం కోసమే హన్నా వలె నీ మందిరంలో ఉండి ప్రార్థనలు చేసిన వారు లేకపోలేదు ప్రభువా. నీ మందిరం కోసం తమ ప్రాణాలు తెగించిన నెహెమ్యా వారి బృందం లాంటి వారు లేకపో ఒక చేత ఆయుధం పట్టుకొని ఒక చేత దేవుని మందిర ప్రాకారాలు కడుతూ వచ్చారు ప్రభువా. ఎంత ఘనమైన పరిచర్య తండ్రి. అలాంటి వారు భూమి మీద లేకపోలేదు ఉన్నారు. వారి కుటుంబాలు దీవించుము. మందిరాన్ని విడిచిపెడుతూ ఏదో చిన్న చిన్న విషయాలకే పారిపోతున్న వారిని తిరిగి సమకూర్చుము. మందిరాలు ఐక్యతతో నింపబడాలి, మందిరాలు సంతోషంతో నింపబడాలి, మందిరంలో ఉన్న ప్రియులు కూడా ఆనందంతో నింపబడినట్టు సహాయం చేయమని ప్రార్థనా అవసరాలు కోరిన బిడ్డలను దీవించు, కాపాడమని టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల మీద నీ కృప, కటాక్షం, ఆశీర్వాదం ఉంచమని కొంతమంది ప్రార్థన అవసరతలు కోరుతూ వచ్చారు ప్రభువా. వారి అవసరతలు అన్నీ తీర్చి మీరే మహిమ పొందమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.